Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, కష్టాల ఊబిలో కూరుకుపోతున్న నీకు నీ తండ్రి ఇచ్చే బహుమతి ఇదే, ఆనందంగా స్వీకరించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు తన బిడ్డలకి ఏ విధమైనటువంటి బహుమతిని అందిస్తూ ఉన్నారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఎక్కడైతే నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎక్కడైతే నీ విలువను నువ్వు కోల్పోయావో, తిరిగి మళ్ళీ అక్కడే అదే ప్రదేశంలో నిన్ను ఒక రాజులా నిలబెడతాను బిడ్డ. అలా నేనే చేస్తాను. నీ బాబా తప్పకుండా అలా చేస్తారని నువ్వు నమ్ము. ఎందుకంటే నీ నమ్మకమే తల్లి నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా తల్లి. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు. భయపడకమ్మా. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవకూడదు. ఆ పరిస్థితి నుంచి, అక్కడ నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. ధైర్యంగా నువ్వు లేచి నిలబడు. నీకు అండగా ఎప్పుడూ నేనే ఉంటాను. నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆ ఆనందం అనేది తాత్కాలికం అని తెలుసుకో. ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను నువ్వు మార్చుకోకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు బిడ్డా. నిదానంగా ఆలోచించి మంచి దారిలో నడు. అది కొంచెం కష్టంగా ఉన్నా సరే నీ దారిని మాత్రం దయచేసి మార్చుకోవద్దు.
అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం కలుగుతుందమ్మా. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని కూడా చేరుకుంటావు. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. సమయానుగుణంగా అన్నీ నేను జరిపిస్తాను. అది నా బాధ్యత తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు బిడ్డ. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలంటే ఏదీ నీ దగ్గరకు రాదు. ఈ విషయం గుర్తించుకో. బయటకు వెళ్ళి వెతకాలి, ప్రయత్నించాలి, అనుకున్నది సాధించే వరకు పోరాడాలి. అప్పుడే నీకు కావాల్సింది నీకు దొరుకుతుందమ్మా. అప్పుడే నీ జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఒక్క అడుగు ముందుకు వేసి ప్రయత్నించు. మిగతా అంతా నేను చూసుకుంటాను. మిగతా నీ అడుగులన్నీ నేనే వేయిస్తాను. నీకు అంతా మంచిగా మారుతుంది. నీకు ఒక దైవ రహస్యం చెప్పనా తల్లి? ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తారు. కాబట్టి మంచి దారిలో కష్టపడు. నీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపవద్దు. నీకు కొన్ని మంచి అవకాశాలు నేను కల్పిస్తాను బిడ్డా. వాటిని దయచేసి చేజార్చుకోకమ్మా. నీకు దూరమైనవన్నీ నేను దగ్గర చేస్తాను తల్లి. నీ కష్టాలను నువ్వు మరచిపోయేంత ఆనందాన్ని నీకిస్తాను. నేను నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తాను. ముందు నీలో ఉన్న ఆ భయాన్ని వదిలేసేయమ్మా. ప్రశాంతంగా ఉండు. అప్పుడే నువ్వు అన్నీ సాధించగలవు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. నీకైనా రోజులు రాబోతున్నాయి తల్లి. అప్పుడు పట్టరాని ఆనందం నీ సొంతమవుతుంది. నన్ను నమ్ము బిడ్డా. త్వరలోనే నువ్వు నా దర్శనం కోసం షిరిడీ రాబోతున్నావు. ఇది నీ సాయి ఆశీర్వాదం. నా ఆశీర్వాదంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నేను నీకు కల్పిస్తాను బిడ్డ. ధైర్యంగా ఉండమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిపిస్తాను.
ఇకపై ప్రశాంతంగా ఉండు. నన్ను నమ్ముతున్నావా తల్లి? అయితే ఈ క్షణం నుంచే నీ మనసులో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యాన్ని పెంచుకో. ఆ ధైర్యం నీ బాబా అని గుర్తించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు ఎటువంటి బహుమతిని మనకు అందిస్తూ ఉన్నారు. ఆయన మనకు చాలా అవకాశాలు కల్పిస్తూ ఉంటారండి. వాటిని మనం గుర్తించాలి. అవే బహుమతులంటే. అవి ఎలాంటి బహుమతులో తెలుసా? మీరు ఒక సరైన నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు, బాబాగారు కల్పించినటువంటి ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నప్పుడు మీ జీవితాంతం ఆ సంతోషం మీతో ఉండిపోతుందండి. అలాంటి బహుమతి అది. మరి ఆ బహుమతిని మనం ఎలా అందుకోవాలో మనం తెలుసుకోవాలి. బాబాగారు కల్పించినటువంటి ఆ అవకాశాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో మనం తెలుసుకోవాలి. దానికి మనం ఆ తండ్రినే ప్రార్థించాలి. ఒక అవకాశం మనకిచ్చి అక్కడ వదిలేయరండి. ఒకవేళ మనం అది చేజార్చుకున్నా సరే బాబాగారు మరొక అవకాశాన్ని మనకు కల్పిస్తారు. ఎందుకంటే ఆయనకి తన బిడ్డలంటే అంత ప్రేమ. ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల్ని మధ్యలో అర్ధాంతరంగా వదిలేరు కదా. మనందరం కూడా ఆ తండ్రి బిడ్డలమే. ఏ రోజు నుంచైతే మనం బాబాగారిని ప్రార్థిస్తూ ఉన్నామో, ఆయన్ని నమ్మటం మనం ప్రారంభించామో, ఆ రోజు నుంచే మనం ఆయనకి సొంతం అయిపోయామండి. అందుకే తన బిడ్డలందరికీ కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు, మీరు భయపడవద్దు, మీరు ఎక్కడో ఆగిపోతారని, మీ జీవితం ఏమైపోతుందో అని మీరు భయపడవద్దు, అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఇప్పుడు మీరు పడుతున్న కష్టాలను చూసి అక్కడే ఆగిపోవద్దు. ఒక్క అడుగు నా వైపు వేయండి. మీరు నన్ను చేరేంత వరకు ప్రతి అడుగు నేను వేస్తానని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక నుంచైనా సరే, ఈ సందేశం విన్న తరువాత అయినా సరే, బాబాగారి మీద పూర్తి విశ్వాసంతో మీరు సంతోషంగా కష్టాలను ఎదుర్కొంటూ ఏ కష్టానికి తల వంచకుండా అడుగు ముందుకేయండి. మీకంతా శుభం జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.